హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Annapurna kitchen vlogs. ఈ రోజు ఒక చిన్న స్నాక్స్ రెసిపీ చేసుకుందాం. కానీ దాంట్లోకి చ- మనకి చాలా ముఖ్యమైనది ఏంటంటే కార్న్ ఫ్లేక్స్ అనమాట. నెక్స్ట్ పుట్నాలు, పల్లీలు, సాల్ట్, కారం, కరివేపాకు, ధనియా జీలకర్ర పొడి, కొంచెం వెల్లుల్లి అనమాట. వెల్లుల్లి ఇట్లా చిన్నగా క్రష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకి ఈవినింగ్ టైంలో మనకి స్నాక్స్ కూడా తినొచ్చు, చాలా బాగుంటది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఇది నేను మీకు చూపిస్తాను, మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని హీట్ చేశాను. ఇప్పుడు దాంట్లోకి పల్లీలు వేసుకుందాం. పల్లీలు మంచిగా ఫ్రై చేసుకుందాం, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు. దగ్గర ఉండి వేపుకోండి, మళ్ళీ లేకపోతే అవి నల్లగా మాడిపోతాయి. మాడిపోతే మనకి చేదు టేస్ట్ వస్తుంది. సో దగ్గర ఉండి వేపుకోండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు పల్లీలు వేగినాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుట్నాలు వేసుకుందాం. పుట్నాలు ఒక టూ మినిట్స్ అలా వేంపేసేసుకొని తీసేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఇవన్నీ తీసేసుకుందాం. పల్లీలు పుట్నాలు వేగిపోయినాయి కదా, తీసేసుకొని మీకు చూపిస్తాను. కొన్ని గైస్, నేను తీసేసుకున్నాను ఆయిల్ నుంచి ఇవి. ఇప్పుడు నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ వెల్లుల్లిని నేను ఆయిల్ ఫ్రై చేయబోతున్నాను. ఇలా పెట్టి ఫ్రై చేసుకుంటే అది కింద పెరగకుండా ఉంటుంది. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, వెల్లుల్లిపాయ కూడా నీట్గా వేంపేసుకున్నాను, చాలా వేడిగా ఉంది. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు నెక్స్ట్ కార్న్ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను నేను స్టవ్ హైలో పెట్టుకొని. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోతే మనం తీసేసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా ఉండండి ఆయిల్తో చేసేటప్పుడు. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను ఇట్లా, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మా మమ్మీ వెనకాల నుంచి నన్ను జాగ్రత్త జాగ్రత్త అంటుంది. ఇదిగోండి, ఇలా బాగా వేగినాయి కదా, తీసేసుకుందాం దీన్ని మళ్ళీ బౌల్లోకి, మిక్సింగ్ బౌల్లోకి. చూడండి, దీంట్లో వేసేసుకున్నాను. మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా కలుపుతుంటూ వేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం లోపల దాకా అన్ని ఫ్రై అవుతాయి ఈక్వల్గా, మనకి కొంచెం పచ్చిగా లేకుండా ఉంటాయి. ఇవి పచ్చివి కదా కార్న్ ఫ్లేక్స్, ఇట్లా బాగా ఫ్రై అవుతాయి అనమాట. ఇట్లా వేంపేసుకున్నాం కదా, దీంట్లోకి ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి, మనం వేంపాల్సినవన్నీ వేసేసాం కదా, పల్లీలు, పుట్నాలు, వెల్లుల్లి, కార్న్ ఫ్లేక్స్ అను కరివేపాకు వేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం దీంట్లోకి వేడి మీద ఉన్నప్పుడే కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ కొంచెం వేసుకోవాలి. దాని తర్వాత దీనికి సరిపడా సాల్ట్, దాని నెక్స్ట్ దీనికి సరిపడా కారం ఎక్కువ వేసుకోవద్దు, లైట్ వేసుకుని, ఇది మిక్చర్ కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ వేసేసి మనం బాగా కలుపుకుందాం. ఇదిగోండి, ఇన్స్టెంట్ mixture కార్న్ఫ్లేక్స్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. మనకి కార్న్ఫ్లేక్స్ ఉంటే ఇంట్లోనే ఉంటాయి, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, వెల్లుల్లి అన్ని ఇంట్లో ఉండే వస్తువులే. సో ఇవన్నీ యూస్ చేసుకుంటూ ఇట్లా చిన్నగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం స్టోర్ చేసుకోవచ్చు, ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్దల వాళ్ళ వరకు మంచిగా తినొచ్చు. మీరు ఇంట్లో ట్రై చేయండి. మా రెసిపీ కానీ నచ్చినైతే please like, share and subscribe చేసుకోండి. Please support our channel. గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.